హాయ్ అండి, welcome back to our channel. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఏదో ఒకటి కామెంట్ చేయండి ప్లీజ్. నేనైతే ఈరోజు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసం అనేసి ఇవైతే మంచి శనగలండి. మంచి శనగలు నానబెడతామని కొన్ని అయితే తీసుకున్నా. తీసుకుంటే ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నాక కొన్ని కింద పడిపోయినాయి కూడా. ఇవేమో వేరుశనగలు, ఇవి కూడా సపరేట్గా నానబెడతా. ఈ రెండు కలిపే ఉడకబెడతా. కానీ మా పిల్లలైతే వేరుశనగలు తినరండి ఉడకబెడితే, మంచి శనగలే తింటారు. సో ఇవైతే ఇక మార్నింగ్ నానబెడుతున్నా అనమాట. ఇవైతే ఈవినింగ్ కోసం మార్నింగ్ అయితే నానబెడుతున్నా. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4:30 అయిందండి. ఇంకా అగో మా క్యాప్సీ అయితే ఎక్కి పైన గోడ మీద కూర్చుంది. మా మిన్సీ కూడా అక్కడే పక్కన ఉంది. అగో వచ్చేసింది దొంగ. జడ వేసుకుందామని వస్తే ఆమె జడ ఓడబీకిద్దట, కానీ ఒకటే గుంజుడు గుంజుతుందండి. చిక్కు చిక్కు చేసింది జడ మొత్తం. తీయటం రాదు, ఏమి రాదు, అన్నిట్లో అన్ని చేస్తా అని వచ్చిద్ది ఊకే. నాకైతే తల నొప్పి పెట్టేటట్టు అయితే గుంజి గుంజి పెట్టింది జడని. అక్కడైతే మొత్తం ముడి పడిపోయింది జుట్టు అంతా, అట్లా చేసింది. నాకైతే జడ వేసుకోవాలంటే సచ్చ చికాకండి. ఎంత పని అయినా చేసుకుంటా కానీ ఇంట్లో జడ వచ్చేసరికి అస్సలు వేసుకోను. ఇక ఇప్పుడు 4:30కి వేసుకుంటున్నా. ఒక్కోసారి అయితే 2 డేస్కి ఒకసారి కూడా వేసుకున్న రోజులు ఉన్నాయి. చేతకానప్పుడు అసలు చిన్నగా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కనుక అస్సలు వేసుకోబుద్ది కాదు జడ. నేను కొబ్బరి నూనె కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టిన, కానీ మర్చిపోయినా కొబ్బరి నూనె పెట్టుకోవటం తలకి. అట్లనే జడ అయితే అల్లేసుకుంటూనే ఉన్నా. చాలాగా వేసుకున్న చాలా స్పీడ్గా అయితే వేసేసుకుంటాను అనమాట. ఇంకా జడ కూడా వేసేసుకుంటున్నా. ఇద్దరు గొడవ పడుతున్నారు. మా క్యాప్సీ పైన కూర్చుందిగా, నేను కూడా పైన కూర్చుంటా అని ఆ మిన్సి అంటా ఉంది నా నుంచి. ఆ క్యాప్సీ ఏమో అక్కడ గ్యాస్ బండ ఒకటి ఉంటే దాని మీద కాలు పెట్టి పైకి ఎక్కి కూర్చుంది. ఆమె ఎవరిని కూర్చోబెట్టతోళ్ళకి. దిగంటే మళ్ళీ నాకు దిగటం రాదు అంటుంది. అదే గ్యాస్ బండి మీద కాలు పెట్టి చిన్నగా దిగని చెప్తుంటే నాకు దిగటం రాదు అంటుంది. సర్లే అనేసి ఇక జడ వేసుకున్న తర్వాత నేనే దించేయచ్చులని ఏదో మాట్లాడుతున్నా ఇద్దరితోటైతే. ఇంకా ఇంట్లో ఇక ఈవినింగ్ అయింది కానీ చాలా పని ఉందన్నమాట. ఈ అసలు సమ్మర్ వచ్చిన కాంచి ఎండకు అస్సలు పని చేయబుద్ధి కావట్లే. మ్యాక్సిమం మొత్తం కూల్ అయ్యాకే పని చేస్తున్నా. పిల్లలు స్నానం చేసేసరికి 6:30 అట్లా అవుతుంది. అప్పటి నుంచి పని చేస్తూ ఉంటా. కాకపోతే ఇప్పుడు ఓడవటం అట్లాంటివి ఉంటాయిలేండి. మా మిన్సి అద్దంలో చూసుకొని సిగ్గుపడతా ఉంది, సిగ్గుపడి నవ్వుతుంది, నన్ను గిల్లుతుంది, ఏదేదో చేస్తుంది అది. ఇంక ఇప్పుడైతే ఆమె మా క్యాప్సీని దించి జడేసుకున్న తర్వాత పిల్లలు ఇద్దరు ఆడుకుంటూ నేను ఏదో పూలు కోసుకుందాని వచ్చినండి. మా ఇంట్లోనే అక్కడే పువ్వులు అయితే బాగా పూస్తున్నాయండి. పువ్వులు కూడా కోసుకొని అసలు పెట్టుకునే ఇంట్రెస్ట్ ఉండదు. ఏదైనా ఫంక్షన్ ఉన్నా పెళ్ళిళ్ళు ఇట్లాంటివి ఉన్నా మాత్రం ఇంత బాగా పెట్టుకుంటా, కానీ ఉట్టప్పుడైతే అస్సలు పూలు పెట్టుకోనండి. మా క్యాప్సీ అయితే పెట్టుకుంటుంది, కానీ ఇప్పుడు చాలా పూలు వెళ్తున్నాయి. ఇవన్నీ కోసి మా క్యాప్సీకి కొంచెం ఉంచి పక్కన వాళ్ళకైతే పెడతాను. ఈ పూలు చెట్లకుంటేనే అందం. నాకు అసలు కొయ్యాలనిపించదు. అసలు గులాబీ పూలు అయితే అసలు కొయ్యను. ఎప్పుడన్నా ఒకసారి మా క్యాప్సీ పెట్టుకుంటా అంటే తప్ప అస్సలు కొయ్యను అనమాట. ఈ కనకాంబరాలు కూడా కోస్తేనే ఎక్కువ పూస్తాయట, అందుకని కోస్తూ ఉంటున్నా. ఈరోజు కోసాక మళ్ళీ 2 డేస్కి మళ్ళీ ఎన్ని పూలు పూస్తాయో. ఏదైనా ఫంక్షన్ అవి ఉన్నప్పుడైతే ఇన్ని పూలు పూయగానే ఉట్టప్పుడైతే పూస్తూ ఉంటాయి. నేను అక్కడ పూలు కోస్తుంటే మళ్ళీ అక్కడ ఇద్దరికి ఏదో గొడవ కూడా అవుతుంది ఇంట్లో. మమ్మీ మమ్మీ అని పిలుస్తున్నారు అనమాట. ఈ పూలు ఏదో వచ్చింది, అక్క నన్ను కొడుతుంది రా అని చెప్తుంది అనమాట. వచ్చి నన్ను గుంజా పోవాలన్నమాట ఇప్పుడు అంతే. తీసుకొని పోయింది. ఏం లేదండి, అక్కడ సైకిల్ ఉంటే సైకిల్ కాడ గొడవ ఇద్దరికి. ఒకళ్ళేమో ముందు కూర్చుంటా అని, ఒకళ్ళు వెనక కూర్చుంటా అని అట్లా ఇద్దరు గొడవ పడుతున్నారు. అంతేనండి. ఇక ఈ పూలైతే అక్కడ అయిపోయినాయి. ఇది ఇంకో సైడ్ వచ్చిందనమాట. ఇప్పుడు నేను కొన్ని చెట్లే ఉంది, మరీ ఏవి చెట్లు ఊళ్ళో కానీ ఏమి పూలు పూస్తున్నాయి కాకపోతే, కానీ కనకాంబరాలు కట్టి పెట్టుకుంటే అందమే వేరు అసలు. అన్ని పూల మీద ఈ పూలకే లుక్ ఎక్కువ వస్తుంది. ఈ పూలు కోసాకైతే ఇక మొత్తమే తీయలేదులేండి. ఇక పూలు అయితే మొత్తం ఇన్ని వెళ్ళినాయండి. ఇందులో కొన్ని పక్కన వాళ్ళకి పంపిద్దామని కవర్లు అయితే వేస్తున్నా అనమాట. ఇంకొన్ని ఈ మిగతా అన్నీ నేనే కట్టి మా క్యాప్సీ కొన్ని పెట్టుకుంది, కొన్ని ఏమో వాళ్ళ మేడం వాళ్ళకి తీసుకుపోయిద్దంట చెప్పింది. మమ్మీ మా మేడం అంటే పూలు పెట్టుకొని పోతూ ఉంటుంది కదా, ఎవరో వాళ్ళ మేడం అడిగిందంటే నాకు పూలు తీసుకురావా అని. అయితే ఇంకా రోజు అడుగుతుంది, సర్లే అని కట్టే పంపించిన వాళ్ళకు కూడా. మా క్యాప్సీ కొన్ని పెట్టి కట్టి పంపించిన. మించి బయటికి పోయి వస్తుంది ఆడి. చీరలు అండి, కండ ఒకటి చీరలు కడతా ఉంటారు, ఆ కండ ఆడే పడేసి వస్తుంది మరి ఎందుకో. ఇంకా పూలన్నీ పక్కన పెట్టేసి ఇక నేనైతే ఇది ఊడ్చేద్దామని ఊడ్చేస్తున్నా. ఏ పని ఎప్పుడు చేసినా ఊడవటం అవన్నీ పల్లెటూరులో ఒక టైం అనేది ఉంటుంది, ఆ టైం కల్లా ఫినిష్ చేసేయాల్సిందే.
ఇంకా నేనైతే ఊడుస్తున్నా అనమాట. అక్కడ ఒక అగ్గిపెట్టె పడిపోయి ఉంది. మా మిన్సీ బర్రవర ఊరికే అగ్గిపెట్టె ఏం లేదు, అగ్గిపుల్లలు తీసి దానికి ఉంటుంది కదా బ్లాక్ మందు, అది తింటా ఉంటుంది అనమాట. అందుకని ఉరుకుతుంది అగ్గిపెట్టె రాగానే అంత ఆనందం దానికి. ఇవైతే మార్నింగ్ నానబెట్టిన మంచి శనగలు, వేరుశనగలు అనమాట. ఉడకబెడుతున్నా, కలిపే ఉడకబెడుతున్నా. పిల్లలు ఎట్లా అయితే తినరు, మళ్ళీ తర్వాత సపరేట్ చేస్తాను అనమాట వాళ్ళకి. ఇవి ఎట్లయినా హెల్దీ కదండి, అందుకని ఈవినింగ్ వరకు వాళ్ళ కోసం ఇట్లా చేస్తూ ఉంటా. ఇదండి ఇప్పుడు ఇందులో నుంచి ఇవి ఏరి చెరొక గిన్నెలో ఇవ్వాలన్నమాట. అసలు ఈ శనగలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి, మరి వీళ్ళిద్దరికి ఎందుకు నచ్చట్లేదో అర్థం కావట్లే. ఇవైతే ఇక సపరేట్ చేసేస్తున్నా. నేను చేసేటప్పుడు మా మిన్సీ కూడా సపరేట్ చేస్తుంది. ఇంకా అక్కడ పక్కనే కూర్చుందనమాట. ఇక మిగిలిన శనగలు అయితే నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే తినేసిన. ఈ మంచి శనగలు మాత్రం పిల్లలు ఇద్దరు తిన్నారు. మా క్యాప్సీ కూడా ఉంది పక్కనే, అగో రెడ్ బౌల్ పట్టుకుని ఉంది, అది ఆ బౌల్ అట. ఎందులో ఎక్కువ పోస్తే అది తీసుకుంటుంది ఇక. కాకపోతే ఆశే తప్ప తింటాలు ఉండవు. మా చిన్నది ఎంత మంచిగా తింటుందో, ఏదైనా అసలు కొట్టుకొని తినేస్తుంది. అట్లనే తినాలి పిల్లలంటే. ఇంకండి పూలు కూడా కట్టేసిన తర్వాత పని అంతా అయిపోయాక ఈ పూలు కూడా కట్టేసిన. ఇలా కొన్ని మా క్యాప్సికం పెట్టి కొన్ని మేడంకి అయితే పంపిస్తా, అడుగుతుంది కదా. వాళ్ళ డాడీ వచ్చిండండి కూరగాయలు. కాకపోతే ఇది ఏంటంటే ఇది ఈరోజు తీసిన వీడియో కాదనమాట, ఇప్పుడు దాంతోపాటు తీసిన వీడియో కాదు, ఇంతకు ముందు తీసి పెట్టుకున్న వీడియో. కాకపోతే నేను పోస్ట్ చేయలేదు. ఈరోజు డ్రెస్సు సేమ్ ఉంది కదా అనేసి దీన్ని ఈ వీడియోని కూడా తీసుకొచ్చి ఇందులో పెట్టేస్తున్నా. ఇక మా మిన్సిని చూస్తే అర్థమవుతుంది మీకు, ఇది ఎంత 20 డేస్ ముందు వీడియోనే. అప్పటికే మిన్సీ చూడు ఇప్పటికప్పటికి చాలా డిఫరెంట్ అనిపిస్తుంది నాకు. జుట్టు కనుక పెరిగింది, కొంచెం పెద్ద అయినట్టు అట్లా ఏదేదో అనిపిస్తుంది. నేను మా హస్బెండ్తో మాట్లాడుతున్నా ఏదో, ఆయన అక్కడ ఉండు వీడియో ఆయనే పట్టుకుండు అనమాట. తీయవా ఈ కూరగాయలు చూపిస్తా అంటేను పట్టుకుండు. ఫస్ట్ అయితే కొత్తిమీర, నేనే పాలకూర ఎందుకు ఇంత తీసుకొచ్చినో అనేసి అంటున్నా అనమాట. అంటే ఒకసారి పాలకూర ఉట్టిది, పాలకూర పప్పు, పాలకూర టమాటా చేసుకోవచ్చు కదా అంటుండు. ఆ పిల్లలు ఇద్దరైతే పక్కింటి పిల్లలు అనమాట వాళ్ళిద్దరు. ఈడను అక్కడ నిలబడ్డ పాప, వాడు కూడా చాలా తోరుతుండు, మళ్ళీ ఎంతో పోతుండు.
క్యారెట్లు. వీళ్ళకైతే ఎక్సైటింగ్ ఉంది అందులోంచి అన్నీ సపరేట్ చేయడానికి మా క్యాప్సీ మిన్సీకి. ఏందో మా ఆయనతోటి గట్టిగా మాట్లాడుతున్నా నేనైతే. ఇది చాలా రోజులైంది, అసలు ఏం మాట్లాడాను కూడా నాకు ఐడియా లేదు. మా క్యాప్సీ కూడా వాళ్ళ నాన్న ఏదో గట్టిగా అంటుంది, ఏం తెమ్మంటే ఏం తెచ్చిండనో మరి అట్లనో, మాకు కావాల్సిందే లేదనో. క్యారెట్లు అయితే పిల్లలు తింటూనే ఉంటారండి. నేను కూడా బ్లడ్ నాకు చాలా తక్కువ ఉంది, 8 అట్లుంది. నాకు అటు డైరెక్ట్ క్యారెట్ బీట్రూట్ తినబుద్ధి కాదు, కానీ ఉడకబెట్టి అయితే ఈ రెండు తింటా అనమాట. ఒక క్యారెట్ ఒక బీట్రూట్ ఉడకబెట్టుకొని తింటా. మళ్ళీ ఉడకబెట్టంగా వాటర్ ఉంటాయిగా, అవి కూడా వేస్ట్ చేయకుండా అవి కూడా తాగేస్తా. కానీ అటు ఉడకబెట్టడం కంటే పచ్చి తింటాం మంచిది, ఇలా జ్యూస్ చేసుకుని తాగటం మంచిది. కానీ ఇంకేమో నాకు ఉడకబెట్టుకొని తింటేనే మంచిగా అనిపిస్తుంది. ఏందో మా మించి డ్యాన్స్ చేస్తుంది, డ్యాన్స్. ఇప్పుడైతే అన్నీ ఒక్కొక్కటి చూపిస్తుంది ఏమేమి ఉన్నాయి అనేది. అందులో ఇంకా బెండకాయలు ఉన్నాయన్నమాట, పచ్చిమిర్చి బెండకాయ, వాటిని కూడా సపరేట్ చేస్తున్నా. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే. మీకు ఏదన్నా ఇంకెట్లా చేయాలి అట్లా చేయాలి అని ఏదన్నా చెప్పినా చేస్తూ ఉంటామండి. ఇప్పుడైతే ఇక చూపిస్తా ఏమేమి ఉన్నాయి అనేది. కొత్తిమీర, పాలకూర, క్యారెట్, బీట్రూట్, ఆలు, ఆనియను, ఇదేంటి బెండకాయ, పచ్చిమిర్చి ఇవి ఉన్నాయి. ఇంకో కవర్ కూడా ఉంది మర్చిపోయా. ఇందులో కీర దోసకాయ, కాకరకాయ రెండు టైప్.